ఆ నవల నాకు చాలా నన్ను చాలా అమితంగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన నవల యాక్చువల్గా. ఆ నవలలో మందాకిని ఒక పాత్ర, ఒక అమ్మాయి, ఒక ముప్పై ఏళ్ళు ఉంటాయేమో కాస్త అటు ఇటుగా. ఆయన రచయిత చెప్పడు కానీ ఏదో ఆ పక్కింట్లో సోమయాజి అని ఒక అబ్బాయి అంటాడు. నాకు తెలిసి పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసున్న అబ్బాయి. మందాకిని అనే ఆ పక్కింటి ఆవిడతోటి ఇతను కొద్దిగా స్నేహం ఏర్పడుతుంది. నిజానికి ఆ స్నేహాన్ని కూడా చాలా రొమాంటిక్గా రాస్తారు యండమూరి. స్త్రీ పురుషుడు కాబట్టి ఆపోజిట్ జెండర్ కావడం వల్ల వాళ్ళిద్దరి మధ్యన ఒక తెలియని ఒక చిన్న రొమాంటిక్ ఫీలింగ్ కలగడం అనేది యాక్చువల్గా మందాకినికి సోమయాజికి మధ్య ఉంటుంది. తిన్నావు కదా, ఎస్. అక్కడ ఒక మాట అంటుంది, అంటే చెంప మీద చెల్లుమని కొట్టినట్టు, నీకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి, ఆకలి వేస్తున్నప్పుడు అడుక్కుంటావా? పక్కింటిలో ఉన్న మందాకిని అడుక్కుంటావా? పద్దెనిమిదేళ్ల వయసులో ఉన్న నువ్వు అన్నాన్ని, గుప్పెడు అన్నాన్ని, నీ కడుపుని కాపాడుకునే అన్నాన్ని, ఒక అరటి పండునైనా సంపాదించుకోలేవా? నీ కాళ్ల మీద పెతకడం ఏంటో నేర్చుకుంటుంది. బహుశా నాకు తెలిసి వ్యక్తిత్వ వికాసాన్ని ఇంత మొండిగా నేర్పడం.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.